అనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. ఏమంటున్నాడు ఆయన? నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నువ్వు కూడా నన్ను అంత ప్రేమించాలి కదా. దేవుడు కూడా ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని విడిపించాను కదా, నేను మీకు కావలసినవన్నీ ఇచ్చాను కదా, మరి మీరు నన్ను పూజించాలి కదా, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉండాలి కదా, మీ ప్రేమ నాకు మాత్రమే చెందాలి కదా. మీ ప్రేమ తీసుకొని పోయి విగ్రహం దగ్గరికి వెళ్ళి నువ్వే దేవుడు అని అంటే ఎలాగా? నీ ప్రేమ తీసుకుని వెళ్ళి ఏదో ఒక వస్తువు కోసం మీరు దానికోసం ప్రయాసపడి, దానికోసమే మీరు ఆతృతపడి, ఇష్టపడి, మీ ఆలోచన యావత్తు ఒక వస్తువు కోసమో, ఒక వ్యక్తి కోసమో, లేకపోతే ఏదో ఒక ఆస్తి కోసమో, ఈ లోకంలో దేనికోసమైనా మీరు నాకంటే ఎక్కువగా ఆశపడుతూ ఉన్నట్లయితే నాకెంత కోపం వస్తుంది. అంటే దేవుని ఆశ ఏంటి? మన దృష్టి యావత్తు ఆయన మీద ఉండాలి. అంటే నీ కోరికలన్నీ తీర్చగలిగిన దేవుడు ఆయన. మొదట నన్ను కోరుకో నువ్వు, నీకు కావలసినవన్నీ నేను నీకు ఇస్తాను కదా. నేను నిన్ను మొదట కోరుకుంటున్నా, నీ కోసం ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. నీ హృదయములో నేను నీకు జ్ఞాపకం ఉంటే చాలు అంటున్నాడు ఆయన. మీ ప్రేమ నాకు మాత్రమే చెందాలి, మీ ఆరాధన నాకు మాత్రమే చెందాలి. నన్ను కాదని ఈ లోకములో మీరు దేనిని ప్రేమించినా, దేని గురించి ఎక్కువ ఆలోచన చేసినా, దేనిని కోరుకున్నా నాకు అది రోషము పుట్టిస్తుంది అంటాడు. ఇప్పుడు దేవుడు నీ నుంచి ఏం ఆశిస్తున్నాడంటే, నువ్వు దేవుని కొరకు ఒక్క అడుగు వేస్తే చాలు అని చూస్తున్నాడు అంతే. అడుగు కూడా అయిపోతే ఎలాగా? ఒక్క అడుగు దేవుని కొరకు వేయమని చెప్తున్నాడు. నువ్వు ఒక్క అడుగు వేస్తే నీ కొరకు ఆయన పరలోకము నుండి దిగొచ్చి నీ కొరకు కార్యము చేసి వెళ్తాడట. హల్లెలూయా. ఆ ఒక్క అడుగు నువ్వు వెయ్యగలిగితే దేవుని నిమిత్తమో దేవుడు నీ పక్షముగా ఎన్నో కార్యాలు చేయటానికి రెడీ ఉన్నాడు. ఆ ఒక్కడుగేంటి? బైబిల్ గ్రంథాన్ని చదివేటువంటి ఒక్కడుగు. ఆ ఒక్కడుగేంటి? దేవుని వాక్యానికి విధేయత చూపించేటువంటి అడుగు. ఆ ఒక్క అడుగు ఏంటి? దేవుని కొరకు నువ్వు సమయము ఇవ్వగలిగేటువంటి అడుగు. ఏమడుగుతాడాయన? దేవుడు అడుగుతున్నాడు అని అంటే మీరు దానిని మీ జేబులో ఉన్న డబ్బుగానో మీ ఒంటి మీద ఉన్నటువంటి బంగారంగానో చూస్తే మీరు పొరపాటు పడుతున్నట్టే. దేవుడు అడిగేది, నీవు నా కొరకు సమయం ఇవ్వగలవా? నా వాక్యమును చదవటానికి నువ్వు సమయం ఇవ్వగలవా? నా మాటకు విధేయత చూపించేటువంటి సమయాన్ని నువ్వు ఇవ్వగలవా? నన్ను స్తుతించటానికి నువ్వు సమయం ఇవ్వగలవా? నాకు ప్రార్థన చేయటానికి నువ్వు సమయం ఇవ్వగలవా? చాలా సందర్భాలలో దేవునికి మనము చేసేటువంటి ప్రార్థనలు నూటికి తొంభై తొమ్మిది శాతం ఎలా ఉంటాయంటే, అవసరం వచ్చినప్పుడు చేసేటువంటి ప్రార్థనలే మనస్ఫూర్తిగా కనపడతాయి తప్ప నీవు చేసేటువంటి ప్రార్థన దేవునికి నిజంగా నచ్చడం లేదు. అవసరం వచ్చినప్పుడు నీ హృదయం అంతా పెడతావు, ఎలా ఒప్పుకుంటారు? అవసరం లేనప్పుడేమో నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రార్థన చేసావు, నీ ఇష్టం వచ్చినటువంటి కోరికల మీద నీ దృష్టి నిలిపావు, దేవుని మీద నీ దృష్టి లేదు. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చి ప్రభా ప్రభా సాయం చేయి, సాయం చేయి, సాయం చేయి అంటున్నావు. ఎలాగా?
కదా. ప్రతిరోజు నువ్వు దేవునికి ఒక్క అడుగు వేసి దేవునికి నువ్వు సమయము ఇవ్వగలిగితే ఆ సమయాన్ని బట్టి దేవుడు నిన్ను ఎంతగానో హెచ్చించాలని ఆశపడుతున్నాడు. కోసం అంటే దేవుని వాక్యం అదే చెప్తుంది, నా నిమిత్తము ఎవరైతే సమయమును వెచ్చించగలుగుతారో వారి నిమిత్తము నా దృష్టి నేను వారి మీద నిలుపుతానంటాడు. దేవుని ప్రేమను పొందుకునే ప్రయత్నం చేయాలి తప్ప దేవుడు ఏదైనా ఒక బహుమానం ఇస్తే దాన్ని బట్టి దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. అలాంటి వ్యక్తులు అసలు దేవుడు నమ్మడు. ఎప్పుడు పట్టించుకుంటాడో? మీరు రెగ్యులర్గా అంటే మీరు క్రమశిక్షణతో దేవునికి ఇచ్చేటువంటి సమయాన్ని బట్టి, మీరు దేవుని పక్షముగా మీరు చేసేటువంటి విజ్ఞాపనలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత, మీరు సంతోషములో ఉన్నప్పుడు, మీకు ఏదైనా లాభము కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించేటువంటి స్తుతులు దేవునికి విలువగా ఎంచబడవు. దావీదుకి ఉన్న ప్రాక్టీస్ ఏంటి? గొర్రెల కాసేటప్పటి నుంచి దేవునిని స్తుతించేటువంటి అలవాటు ఉంది ఆయనకి, దేవునిని ప్రేమించేటువంటి అలవాటు ఉంది ఆయనకి. కాబట్టి సింహాసనం మీద కూర్చున్న దావీదు యొక్క స్తుతులు దేవుడు అంగీకరిస్తున్నాడు. నువ్వు సింహాసనం మీద కూర్చుంటే నువ్వు ఇచ్చేటువంటి స్తుతులు దేవుడు అంగీకరించాలంటే సింహాసనము మీదకి వెళ్ళటానికి ముందు నుంచి నీకు అటువంటి అలవాటు ఉండాలి. నీ ప్రయాస అంతా కూడా దేవుని కొరకై ఉండాలి. అందును బట్టి దేవుడు నిన్ను సంతోషిస్తాడు తప్ప, లేకపోతే దేవుడు నీవేదో సమయానుకూలంగా నీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు దేవుణ్ణి స్తుతించడం, అవసరం లేనప్పుడు దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమించడం, లోక పనుల్లో బిజీగా ఉండటం, నీ ఖాళీ ఉన్నప్పుడు దేవుని దగ్గరికి రావటం, ఇవి దేవునికి అస్సలు నచ్చవు. దేవునికి నువ్వు ఒక టైం ఇచ్చావు అని అంటే ఆ టైం ఎలా ఉండాలంటే ఇక నువ్వు ఏమైనా సరే ఆ సమయానికి దేవుని సన్నిధిలో ఉండి తీరాలంతే. ఆ టైం మిస్ అవ్వకూడదు. ఆ కమిట్మెంట్ నీకుంటే దేవుడు కూడా అదే కమిట్మెంట్తో పనిచేస్తాడు. అందుకే ఆయన ఏమంటాడంటే, నీవు గనక దేవుని విషయంలో, దేవుని ప్రేమించేటువంటి విషయంలో ఒక్క అడుగు నువ్వు ముందుకు వేయగలిగితే ఆ ఒక్క అడుగు దేవుడు నిన్ను గొప్ప ఆశీర్వాదం వైపు తీసుకుని వెళ్తుంది. కానీ మన నిర్లక్ష్యం ఏం చేస్తుందంటే దేవుని కొరకు అడిగేయడానికి మనం ఇష్టపడం. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడం. కష్ట సుఖాలు దేవుని మీద నీకుండేటువంటి అభిప్రాయాన్ని తగ్గించి పెంచేటట్టుగా ఉండకూడదు. ఎప్పుడూ దేవుడు అంటే నీకు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్గానే ఉండాలి. ఆయన నీకెప్పుడు విలువైనటువంటి వ్యక్తిగానే ఉండాలి. ఆ వ్యక్తిని నువ్వు ఎంత విలువగా ఎంచుతున్నావో ఆయన కూడా నిన్ను అంత విలువగా ఎంచుతాడు.